ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ యొక్క తులా రాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులా రాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం నాటి ఫలితాలు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా అనేటటువంటి విషయాలు చూద్దాం. అనుకూలమైన ఫలితాలతో పాటుగా ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక మీ వంతు సపోర్టుగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, తారీఖు పంతొమ్మిదవ తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారం శనివారం అవుతోంది. తిథి మీకు నవమి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల దాకా ఉండి తర్వాత దశమి వస్తుంది. నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాల దాకా ఉండి తర్వాత కృత్తికా నక్షత్రం వస్తుంది. వర్జ్యం ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై పన్నెండు గంటల మూడు నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఏడు గంటల ఇరవై నిమిషాల దాకా ఉండబోతోంది. అమృత గడియలు రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల దాకా ఉంటుంది. ఈరోజు చంద్రుడు మేషరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ఈ యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల మీద కూడా ఉండబోతోంది. ఈ యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపించబోతోంది, అనుకూలంగానా ప్రతికూలంగానా అనేటటువంటి విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున శనివారం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసుకోవటం, సప్త శనివారాల వ్రతాన్ని ప్రారంభించటం మీకు చాలా యోగదాయకంగా కనపడుతోంది. కాబట్టి పొద్దున్నే లేచి స్నానం ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసుకోవటం మీ చేతులతో మీకు అన్నిటా కూడా విజయం కలుగుతుంది అని తెలియచేస్తూ ఈ యొక్క తులారాశి వారి యొక్క దినఫలాలు చూసుకుంటే కనుక తులారాశి వారి నక్షత్రాలు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారి యొక్క తులారాశి కిందకు వస్తారు. తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకుంటే కనుక వీరికి సప్తమ స్థానంలో అనగా ఏడవ స్థానంలో సంచరిస్తున్న యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు గృహ నిర్మాణ పనులు మీకు బాగా కలిసి వస్తాయి. పొలాలు, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు చాలా సజావుగా సాగుతాయి. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి పాలసీలు కానీ, సబ్సిడీలు కానీ, పథకాలు కానీ మీరు పొందగలుగుతారు.
లేదా ఏదైనా పర్మిషన్లు, అనుమతులు పొందడానికి కూడా మీకు అవకాశం కనపడుతుంది. సోదర సోదరీమణుల నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక లావాదేవీలు చాలా బ్రహ్మాండంగా సాగుతాయి. అప్పులు తీరుతాయని చెప్పొచ్చు. చిన్ననాటి మిత్రులను కలుసుకోవటం, కుటుంబంలో పురోగతి కనపడుతుంది. జనంలో విపరీతమైన ఆకర్షణ పెరుగుతుంది. అలాగే కోర్టు విజయాలు బాగా కనపడుతున్నాయి. ఆస్తి వివాదాలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలయికలు, కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం కనపడుతుంది. సంఘంలో విశేష గౌరవం, మర్యాదలు పెరగటంతో పాటుగా విందు వినోద సౌఖ్యం అనేది కనపడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు విపరీతమైన లాభాలు కనపడుతున్నాయి. మిత్రుల ద్వారా ధనలాభ సూచన కనపడుతుంది. అనుకున్న పనులన్నీ మీకు సకాలంలో జరుగుతాయి. ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నం మీరు రేపటి రోజున చేస్తారు. అలాగే అప్పులు తీరే అవకాశాలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులతోటి ఎక్కువగా ప్రయాణాలు చేయటం కానీ, ప్రేమగా మెలగటం కానీ, కుటుంబ సమస్యలు పరిష్కరించుకోవటం చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. వ్యాయామాల పట్ల ఆసక్తి చూపిస్తారు. మంచి ఆహారాన్ని తినటం ప్రయత్నం చేస్తారు. విద్యార్థిని విద్యార్థులు కూడా ప్రాజెక్టు వర్కుల్లో కానీ లేకపోతే ఏదన్నా మీరు చేసే కోర్సుల్లో మంచి ప్రావీణ్యతను సంపాదించుకోగలుగుతారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు, డాక్టర్ చదువుతున్నటువంటి విద్యార్థులకు విశేషమైనటువంటి అవకాశాలు అనేవి రేపటి రోజున మీకు కనపడుతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్త్రీలకి భర్తతోటి సౌఖ్యము, పిల్లలతోటి ఆనందం, కుటుంబ వివాదాల పరిష్కారం, అత్తగారితోటి కానీ తోడికోడలతోటి కానీ సఖ్యత కనపడుతుంది. విపరీతంగా వ్యాపారపరమైనటువంటి అనుకూలతలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తి, ఆకస్మిక ధనలాభాలు కనపడుతున్నాయి. ఈరోజు ఈ రాశివారు విష్ణు సహస్రనామ పారాయణాన్ని కనుక చేసుకున్నట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది. అలాగే రేపు శనివారం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజ చేయటం వల్ల కూడా మీకు కార్యసిద్ధి, ఆర్థిక విజయాలు మీకు కనపడుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చేసుకుని మీరు రేపటి రోజున మీరు మీ యొక్క పనులను ప్రారంభించుకున్నట్లయితే శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ మీరు మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీరు కనుక ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః.